ఉన్నాయి పచ్చి. ఇప్పుడు పాలు ఇస్తున్నాయి కదా అన్ని కూడా, అన్ని పాలు ఇస్తున్నాయి.
అన్ని పాలిస్తున్నాయి అన్న.
మీరు చూసుకోవచ్చు, 5-5 లీటర్లు అయితే పాలు పిండుకోవచ్చు. ఒకదానికి 6 లీటర్లు కూడా పాలు పిండుకోవచ్చు అని కూడా మనకి రైతు చెప్తున్నారు. రైతు దగ్గర ఉన్నాయండి గేదెలన్నీ కూడా. మనకి ఇది మూడో ఈత గేదె అని చెప్తున్నారు. పాల కెపాసిటీ ఎంత తమ్ముడు అందాదా?
ఇది 7 లీటరు, ఇప్పుడు 5 లీటర్ ఇస్తుంది అన్న.
5 litre. Okay, 7 litre capacity 5 litres అయితే ఇస్తుందని కూడా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వచ్చి నేరుగా వచ్చి చూసుకోవచ్చు అండి.
హెవీ,
ఇక్కడ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు.
ఫుల్ హెవీ సైజ్ అన్న ఇది.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా తమ్ముడు?
ఇది కూడా 7 లీటర్ అన్న.
7 లీటర్సా?
ఇది 7 లీటరు, ఇప్పుడు అయితే 5 లీటర్ గ్యారంటీ. బల్కీగానే ఇస్తాను, ప్రతి ఒక్క బర్రెని చెక్ చేసుకోండి.
మా రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా kondamadugu దగ్గర అండి, నైనంపల్లిలో ఉన్నాము. ఒకసారి అయితే గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, ఒకసారి అడుగుదాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ ఫామ్లో వచ్చేసి ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి, వాటి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న. ఇప్పుడు 7 అన్న, 7 బలరు ఉన్నాయి,
7 ఉన్నాయా? 7 కూడా పచ్చి గేదెలా సూడి గేదెలా?
అన్నీ పచ్చి గేదెలే, సుడి ఏం లేవు.
పచ్చి గేదెలే, పాలు ఇస్తున్నాయి.
కాకపోతే రీసెంట్గా ఒక 3 క్రాసింగ్ అయినాయి, 20 డేస్ అవుతుంది క్రాసింగ్ అయినాయి.
ఓకే, 3 అయితే క్రాసింగ్ అయినాయి. ఓకే, బుల్తోనా లేకపోతే సెమనా?
బుల్తుంటే 7 అయితే ఏపీ అన్న.
బుల్తోనే క్రాసింగ్ అయినాయి, సెమన వేయించలేదు. ఓకే, ఇప్పుడైతే మొత్తం 7 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
7 గేదెలు అమ్మకాలు ఉన్నాయి.
వాటి పాల కెపాసిటీ ఎంత
ఇప్పుడు ఒక్కొక్కటి 8 లీటర్స్ ఉంది టైంకు.
టైంకి? ఓకే, 8 లీటర్స్ చూసుకోవచ్చా ఇక్కడ
కాకపోతే ఇప్పుడు తగ్గినాయి పాలు. ఇప్పుడు 6 లీటర్ పక్కా గ్యారంటీ ఇస్తా, వచ్చి చూసుకోండి.
తగ్గి?
6 లీటర్ 5 లీటర్ గ్యారంటీ
ఓకే, ఒక గేదె వచ్చేసి 5 లీటర్. ఓకే, అంటే పూటకు వచ్చేసి 5 నుంచి 6 లీటర్లు అయితే ఇక్కడ చూసుకొని తీసుకోవచ్చు.
బల్కీగానే తీసేస్తామన్న, ఒకసారి ఇస్తాము, విడివిడిగా ఇయ్యలేకపోతున్నాం అన్న.
మొత్తం ఒకే 7 ఒకేసారి తీసుకుంటే కూడా తక్కువకి ఇచ్చేస్తారు. విడివిడిగా ఇవ్వలేకపోతారు, ఒక్కొక్కరికి ఇవ్వలేకపోతారు.
అంతే ఇయ్య బల్కీగా ఇచ్చేస్తా అంతే.
ఓకే, మొత్తం ఎవరికైనా 7 గేదెలు కూడా ఒకేరే తీసుకుంటే అంటే బల్క్గా అయితే తమ్ముడైతే మాట్లాడి ఇచ్చేస్తా అని చెప్తున్నారు. అన్ని కూడా మనకి పచ్చి గేదెలు ఉన్నాయండి. 5 నుంచి 6 లీటర్లు అయితే పక్కా ఇక్కడ చూసుకున్న తర్వాతనే మీరైతే తోలుకొని పోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలే.
murra, ప్యూర్ murra
ప్రజెంట్ అయితే మనం నైనంపల్లి kondamadugu దగ్గర అండి, యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద కూడా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను. మీకైతే ఫస్ట్ అయితే ఇప్పుడు ఒక్కొక్క గేదె డీటెయిల్స్ అయితే ఒకసారి తమ్ముడు చెప్తారా?
చెప్తాను.
చూసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ గేదె అయితే తీసుకొస్తున్నారండి. మొత్తం 7 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇదైతే ఫస్ట్ గేదె. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్తాము నువ్వు. ఇది పాల కెపాసిటీ ఎంత, ఎన్నో ఈత ఉంటుంది అందాదా?
ఇది మూడో ఈత, మూడో ఈత 6 లీటర్.
మూడో ఈత గేదె. పాల కెపాసిటీ ఎంత ఉంటుంది? 6 లీటర్స్. ఓకే, టైంకి వచ్చేసి 6 లీటర్లు.
ఇప్పుడైతే 5 లీటర్ గ్యారంటీ ఇస్తా.
ఓకే, మనకైతే ఇప్పుడు తమ్ముడైతే గేదెలు అయితే తీసేస్తున్నాడు. ఒకేసారి 7 గేదెలు అయితే ఫామ్ నుంచి తీసేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరైతే డైరెక్ట్ మా క్వాలిటీ కూడా మంచిగానే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా మంచి క్వాలిటీ గల గేదెలు అయితే తీసేస్తున్నాడు. అయితే మనం వేసుకునే దానాన్ని బట్టి కూడా ఉంటుంది. కొంచెం ఎక్కువ దాన వేస్తే ఎక్కువ milk కెపాసిటీ అయితే 7 లీటర్లు అట్లా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని మనకి చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, 4 రూములు కూడా పాలు పిండుకొని చూసుకోవచ్చు మీరు ఇక్కడ.
పూటకు 3 కిలోలు దానా పక్కా వేయాలన్న.
ఓకే, రోజుకైతే 3 కిలోల దానా అయితే వేస్తున్నారు ఇక్కడ ప్రజెంట్ అయితే వేస్తున్నాడు.
ఒక రోజుకి 6 కిలోలు వేయాలి, పూటకి 3 కిలోలు.
పూటకి 3 కిలోలు. ఓకే, పూటకైతే 3 కిలోలు వేస్తున్నాడు తమ్ముడు వచ్చేసి. రైతు దగ్గరే ఉన్నాయండి గేదెలు అయితే.
dairyfarm లో అయితే రైతు తీసేస్తున్నాడు. అందుకోసమని ఇక్కడైతే 7 గేదెలు కూడా ఒకేసారి అమ్ముదామని కూడా చెప్తున్నాడు. తమ్ముడు దూడలు ఉన్నాయి కదా?
ఆ దూడలు ప్రతిదానికి ఒక్కదానికి లేవు అంతే.
ఒక్కదానికి లేదు, అన్ని ఏడిట్లో 6 దూడలు అయితే ఉన్నాయి.
ఫస్ట్
మీరు చూసుకోవచ్చు, దూడలు కూడా అక్కడ కట్టేయడం జరిగింది. చూసుకోవచ్చు, 6 దూడలు అయితే ఉన్నాయి, ఒకదానికైతే దూడ లేదు. ఇప్పుడు ఫస్ట్ దానికే దూడ లేదు కదా, ఇప్పుడు చూపించిన దానికైతే దూడ లేదు.
ఫస్ట్ దానికే దూడలేదు.
ఇప్పుడు మిగతా అన్నిటికి కూడా, ఇప్పుడు తీసుకొచ్చేదానికి అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ పడ్డా. ఇది పాల కెపాసిటీ ఇది
పాలకి బస్ 6 లీటర్.
6 లీటర్. ఓకే, టైంకి వచ్చేసి చెప్తున్నాడు తమ్ముడు 6 లీటర్లు అయితే పాలిచ్చే గేదెలు అన్ని కూడా మంచిగానే ఉన్నాయి క్వాలిటీ.
ఇప్పుడు 5 లీటర్ గ్యారంటీ కొలిచి ఇస్తాను.
మూడో ఓకే, 5 లీటర్ అయితే గ్యారంటీగా కొలిచిస్తా అని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏ దానా వేస్తావు తమ్ముడు వీటికి? ఇప్పుడు
వీటికి పత్తి, మక్క, కంది చున్ని, గోధుమ పొట్టు.
గోధుమ పొట్టు. ఓకే, దేని కారణం వల్ల తీసేస్తున్నావు ఇప్పుడు మళ్ళీ గేదెలు 7 గేదెలు కూడా
ఇప్పుడు ఇది వద్దన్న నాకు, ఇక చేయను, ఇక చేయట్లేదు, నేను కూడా ఇప్పుడు ఉండను అని చూస్తున్నా.
చేయట్లేరు ఇక? ఓకే, అందువల్లనే మీరు అమ్మడానికి రెడీ అయిపోయారు. ఓకే, చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే మనం ఇక్కడ kondamadugu దగ్గర ఉన్నామండి. 7 గేదెలు అయితే సేల్కు ఉన్నాయి. పచ్చి ఇప్పుడు పాలిస్తున్నాయి కదా అన్ని కూడా, అన్ని పాలిస్తున్నాయి.
అన్నీ పాలిస్తున్నాయి అన్న.
మీరు చూసుకోవచ్చు, 5-5 లీటర్లు అయితే పాలు పిండుకోవచ్చు. ఒకదానికి 6 లీటర్లు కూడా పాలు పిండుకోవచ్చు అని కూడా మనకి రైతు చెప్తున్నారు. రైతు దగ్గర ఉన్నాయండి గేదెలన్నీ కూడా, మంచి క్వాలిటీ గల గేదెలు సేల్కి అయితే ఉన్నాయి. దూడలు అయితే దూడలు కూడా ఉన్నాయండి, 6 దూడలు ఉన్నాయి. ఒకదానికైతే దూడలేదు. అన్ని కూడా మనం చూసుకుంటే అన్ని కూడా 5 నుంచి 6 లీటర్ల పాల కెపాసిటీ. ఇక్కడ పాలు చెక్ చేసుకోండి మీరు, ఒక పూట కాదు 2 పూటలు కూడా పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకో గేదె తీసుకొస్తున్నాడు, చూద్దాం. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పోతాముడు.
దీని డీటెయిల్స్ ఇది మూడో అవుతుందా?
మూడో ఈత. ఓకే, అన్ని కూడా హైట్ సైజు బాగుందండి గేదె. మనకి ఇది మూడో ఈత గేదె అని చెప్తున్నారు. పాల కెపాసిటీ ఎంత తమ్ముడు అందాదా?
ఇది 7 లీటరు, ఇప్పుడు 5 లీటర్ ఇస్తుంది అన్న.
5 litre. Okay, 7 litre capacity, 5 litres అయితే ఇస్తుందని కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి, ఎక్కడైనా కూడా క్వాలిటీ మీదనే రేట్ ఉంటుంది. రేట్ అయితే ఒకసారి బల్క్గా తీసుకుంటే వాళ్ళకైతే తమ్ముడైతే చెప్తా అని కూడా చెప్పడం జరుగుతుంది. తమ్ముడు ఒకేసారి తీసుకుంటే వాళ్ళకి నువ్వు మాట్లాడతావా రేటు?
తీసుకుంటా, అట్లయితే మాట్లాడతాను.
ఓకే, మాట్లాడతా అని చెప్తున్నారు. మీరైతే ఫోన్ చేసి మాట్లాడండి. ఫోన్ నెంబర్ అయితే టైటిల్లో పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే మాట్లాడుకోవచ్చు. 7 బఫెలోస్ అయితే మిల్కింగ్ buffaloes for sale ఉన్నాయండి. ప్రజెంట్ మనం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వచ్చి నేరుగా వచ్చి చూసుకోవచ్చు అండి.
హెవీ,
ఇక్కడ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు.
ఫుల్ హెవీ సైజ్ అన్న ఇది.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా తమ్ముడు?
ఇది కూడా 7 లీటర్ అన్న.
7 లీటర్సా?
ఇది 7 లీటరు, ఇప్పుడు అయితే 5 litre guarantee, తగ్గింది 2 లీటర్.
5 litre guarantee. Okay, ఈ గేదె అయితే milk కెపాసిటీ 7 లీటర్లు అని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి, మనం చూసుకున్న తర్వాత రైతు దగ్గర ఉన్నాయండి గేదెలన్నీ కూడా. పచ్చి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి 7 పచ్చి గేదెలు. ఒక 3 అయితే క్రాస్ కూడా చేపించారని కూడా మనకైతే చెప్పడం జరిగింది. ఇందులో రేటు విషయం అయితే డైరెక్ట్ రైతుతో మాట్లాడుకోండి. అన్ని కూడా ఒకేసారి తీసేస్తుంది కాబట్టి మీరైతే రేటు విషయం ఏదైనా ఉంటే డైరెక్ట్ రైతుతో అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు.
అన్నీ కూడా దీని హైటు సైజు బాగుందండి. మూడో అయితే అంట. ఇదైతే milk కెపాసిటీ 7 లీటర్లు అని చెప్పారు. ప్రజెంట్ అయితే 6 లీటర్ల పాలు ఇస్తుందంట. మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం ఎక్కువ దానా వేస్తే కొంచెం ఎక్కువ పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి పచ్చి గేదెలు అండి. ఇప్పుడు పాలు ఇచ్చే గేదెలు మీరు సాయంత్రం చూసుకోవచ్చు. ఇప్పుడైతే టైం అయితే 2:30 అవుతుంది టైము. మీరు సాయంత్రం వచ్చి పాలు చూసుకోవచ్చు. అట్లాగే రేపు ఉదయం కూడా వచ్చి పాలు చూసుకోవచ్చు. తమ్ముడు ఉదయం ఎన్ని గంటలకు పాలు తీస్తావు?
ఉదయం 5,
5కా? సాయంత్రం 5?
సాయంత్రం 5కి
5కి. ఓకే, సాయంత్రం అయితే చూసుకోవచ్చు. పాలు ఇక్కడ చూసుకోవచ్చుగా, రైతులు వచ్చి పాలు చూసుకోవచ్చు.
వచ్చి చూసుకోవచ్చు.
ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది మూడో లాక్టేషన్, మూడో అవుతుంది.
మూడో ఈత. ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇది 8 లీటర్
8 లీటర్స్. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ ఎన్ని ఇస్తుంది?
టైం. ఇప్పుడు 6 litre guarantee.
6 litres guarantee. Okay, 6 లీటర్లు అయితే పాల గ్యారంటీ అని చెప్తున్నారు. ఈ గేదె కనబడుతుందిగా, మూడో అవుతుందంట. 8 లీటర్స్ అయితే milk కెపాసిటీ 6.
టైంకి వచ్చేసి 6 లీటర్ ఇప్పుడు గ్యారంటీ.
ఓకే, 6 లీటర్లు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. రైతు దగ్గర అయితే గేదెలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి ఫోన్ నెంబర్ ఉంటుంది టైటిల్, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోండి, 7 కూడా పచ్చి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. దూడలు అయితే 6 ఉన్నాయి, ఒకదానికైతే దూడలేదు. మొత్తం 7 కూడా బల్క్గా ఎవరైనా తీసుకునేటోళ్ళు, మొత్తం తీసుకునేటోళ్ళు అయితే డైరెక్ట్ తమ్ముడికి అయితే ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు కదా తమ్ముడు, మాట్లాడొచ్చుగా, మాట్లాడవచ్చు.
మాట్లాడొచ్చు అన్న.
రేట్ అయితే ఫిక్స్ ఏం లేవు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు అండి మీరు. హైట్ సైజ్ అయితే ఉన్నాయి గేదెలు. ఇక్కడైతే అన్ని కూడా పాలిచ్చే గేదెలు ఇవి. తమ్ముడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే తీసేస్తున్నాడు ఇవన్నీ కూడా. సో దూడలు కూడా మీరు చూసుకోవచ్చు. దూడలు అయితే ఇక్కడ ఉన్నాయి, 6 దూడలు అయితే ఉన్నాయండి. తమ్ముడు ఇక్కడ 5 ఉన్నాయి, ఇంకో దూడ అటు సైడ్ ఉందా?
ఇంకోటి అటు సైడ్ ఉందన్న, అది పచ్చిది.
అటు కట్టేశాడు. ఓకే, ఇక్కడైతే పచ్చిదా. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది అది డెలివరీ?
అది 5 డేస్ అవుతుంది.
5 డేస్ అవుతుంది. ఓకే, ఏ గేదె అది?
అది లాస్ట్
లాస్ట్ గేదె. ఓకే, అది ఒకటైతే 5 రోజులు అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యి. దాని దూడను కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. ఇక్కడైతే 5 కట్టేశారు. ఇంకోటి అటు సైడ్ ఫామ్ ఉంది, అటు సైడ్ ఒకసారి చూద్దాం. మీకు చూసుకోవచ్చు, ఇక్కడ దూడ ఉంది, ఇక్కడ దూడ ఉంది. ఇదైతే 5 డేస్ దూడ అండి. ఇది మగ దూడ ఆడదూడ తమ్ముడు?
ఆడదూడ అన్న.
ఆడదూడ. ఓకే, చూసుకోవచ్చు మనకి. ఇప్పుడు ఇవన్నీ గేదెలు కూడా ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి
ఇప్పుడు
అందాదా?
ఒక 4 ఏమో 3 మంత్స్ అవుతుంది, ఒకటేమో 2 మంత్స్,
3 మంత్స్ అవుతుంది. ఓకే, ఒక 2 మంత్స్. ఓకే,
రెండేమో ఒకటేమో ఒక నెల అవుతుంది, ఒకటేమో ఒక 5 డేస్.
నెల అవుతుంది, 5 డేస్ అవుతుంది. ఓకే, మొత్తం అయితే 7 గేదెలు అయితే పచ్చి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు తమ్ముడు. నా మూడో ఈత.
మూడో ఈత అవుతుంది ఇది.
ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు 6 లీటరు,
6 లీటర్లు ఇస్తుందా? ఓకే, 6 లీటర్స్ అయితే ఇస్తుందని చెప్తున్నారు తమ్ముడు. మీకు చూసుకోండి,
6 లీటర్ టైంకి వచ్చేసి 6 లీటర్ వచ్చి చూసుకోవాలి.
వచ్చి చూసుకోవాలి. ఓకే, 6 లీటర్లు అయితే ఇస్తుంది.
ప్రతి ఒక్క బల్కీగానే ఇస్తాను, ప్రతి ఒక్క బర్రెని చెక్ చేసుకోండి.
మా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ప్రతి ఒక్క గేదెని చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. అన్ని కూడా బల్క్గా ఇచ్చేస్తాడంట.
చూసుకోవచ్చు, 6 లీటర్ల పాల కెపాసిటీ. ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ మనకి?
ఇది ఒక నెల అవుతుంది.
నెల అవుతుంది. ఓకే, 1 మంత్ అయితే అవుతుందని చెప్పారు డెలివరీ అయ్యి. దూడలు అయితే ఆ 7 గేదెలలో 6టికి అయితే ఉన్నాయండి దూడలు, ఒకదానికైతే దూడ లేదు. చూసుకోండి, ఇక్కడ గేదెలు అయితే అన్ని ఫామ్లో ఉన్నాయి. ప్రజెంట్ kondamadugu దగ్గర ఉన్నామండి మనం. యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వస్తుంది, తెలంగాణ. మీకు ఎవరికన్నా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ రైతు దగ్గర అయితే గేదెలు ఉన్నాయి. మీరు వచ్చి ఇక్కడ పాలు చూసుకొని తీసుకోవచ్చండి. ఒకేసారి బల్క్గా తీసుకునే రైతులైతే ఇక్కడికి వచ్చి నేరుగా మాట్లాడుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. రైతు దగ్గరే ఉన్నాయి గేదెలు కాబట్టి ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నాడు. తమ్ముడు, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇదే పచ్చి గేదె, second lactation, 5 days అవుతుంది దీని.
second lakh 5 days అయింది ఇదేనా? 5 డేస్ అయ్యింది డెలివరీ. ఫిమేల్ కాఫ్ ఉంది దీని కింద, ఇప్పుడే మనం చూపించాం కదా. ఫిమేల్ కాఫ్ ఉంది, 5 డేస్ అవుతుంది. పాల కెపాసిటీ ఎంత ఇది? ఎంత ఇస్తుంది?
ఇప్పుడు 5 లీటర్ ఇస్తుంది.
5 లీటర్స్ ఇస్తుంది. జున్ను పాలు అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయినాయి. ఓకే, జున్ను పాలు అయిపోయినాయి. 5 లీటర్స్ అయితే ఇస్తుంది టైంకి వచ్చేసి. చూసుకోండి, ఇక్కడ పిండుకొని చూసుకోవచ్చండి మీరు, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నాడు రైతు అయితే. 5 లీటర్లు అయితే పాలు తీస్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత?
ఇప్పుడు 7 litre guarantee.
7 litres. Okay, 7 litres పెరుగుతాయి.
పెరుగుతాయి పాలు, 1000 ఆరలే ఇంకా.
ఓకే, చూసుకోండి, ఇప్పుడైతే 5 డేసే అవుతుంది ఇదైతే డెలివరీ అయ్యి. ఎన్నో అయితే ఉంటుంది తమ్ముడు ఇది అందాదా?
ఇది రెండే అవుతుంది, రెండు అయితే పడ్డా.
రెండో అయితే పడ్డా. చూసుకోండి, మనకి రేట్లు అయితే డైరెక్ట్ తమ్ముడితో అయితే నెంబర్ ఉంటుంది టైటిల్లో, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తం అయితే మొత్తంగా పూర్తిగా తీసుకునే వాళ్ళకైతే ఇస్తాను కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా 7 బఫెలోస్ అయితే మిల్కింగ్ buffalo సేల్కు ఉన్నాయండి. అట్లాగే 6 దూడలు కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దూడలు ఒక్కసారి, ఈ దూడలు ఎన్ని మంత్స్ ఉంటాయి? ఈ అందాజ ఈ దూడలు
ఇప్పుడు ఈ 4 3 మంత్స్ అన్న.
3 మంత్స్ అయ్యి 4 వచ్చేసి 3, 3.5 అని చెప్తున్నారు ఇక్కడ.
ఇది ఒక్కటి ఓ నెల.
నెల ఉంటుంది అదొకటి. ఓకే, అదొకటి ఒక నెల. ఇది అయితే 3 to 3.5 months ఉంటుంది ఇవన్నీ.
అంతే.
ఓకే, దూడలు కూడా ఉన్నాయి. అది ఈ దూడల్లో ఇప్పుడు మనకి ఎన్ని దూడలు ఇవి? మొత్తం 6 దూడలు కదా. ఫీమేల్ కాప్స్ ఎన్ని ఉన్నాయి?
6 దూడలు. 3 అవి కూడా.
3 అయ్యి. ఓకే, అవి 3, ఇవి అవి 3, ఇవి 3.
అవి 3, ఇవి 3.
ఓకే, ఫీమేల్ కాప్స్ 3 ఉన్నాయి, మేల్ కాప్స్ 3 ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ.
నా పేరు భాస్కర్, నాయకనేనిపల్లి గ్రామం, యాదాద్రి భువనగిరి డిస్టిక్, బొమ్మల రామారం మండల్.
ఓకే, ఇప్పుడైతే 7 పచ్చి గేదెలు అమ్మకానికి ఉన్నాయి మన దగ్గర.
7 పచ్చి గేదెలు అమ్మకం.
ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే బల్క్గా తీసేసుకుంటే ఇస్తారు.
బల్క్గానే ఇస్తామన్న.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.